Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఛత్తీస్గఢ్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము మార్కెట్లలో. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 28వ తారీఖు డిసెంబర్ నెల 12వ నెల 2023వ సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసరికి 25 కేజీల బాక్సులు ఉంటాయి, 25 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంక ఇక్కడ రోజు రేట్ల విషయానికి వస్తే ఈరోజు 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. Top and top rate 50 rupees నుండి 200 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా యావరేజ్ మార్కెట్ రేట్ వచ్చేసరికి 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. యావరేజ్ రేట్ అనేది 100 రూపీస్ నుండి 150 రూపీస్. ఎక్కువగా అయితే ఈ రేట్లే రైతులకు పడుతున్నాయండి, 150 రూపాయల వరకు అయితే. ఇంకా 200 రూపాయలు అనేది మంచిగా ఇంకా క్వాలిటీ ఉంటే ఒకళ్ళిద్దరికి మాత్రమే పడుతుంది. ఈ టాప్ రేట్ అనేది 200 రూపీస్. అలాగే ఇంకా మార్కెట్కి అయితే ఎక్కువగానే వస్తున్నాయండి కాయలు. ఇంకా ఎట్లయితే ఉన్నాయి రేట్లు అక్కడ కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు ఛత్తీస్గఢ్లోని రాయపూర్ మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.